యేసయ్యా, నా వెంట నుంచిన యేసయ్యా. చెట్టుకు మంచు ఉన్నట్లుగా నాకు తోడుగా ఉన్నావు దేవా. చెట్టుకు మంచు ఉన్నట్లుగా నాకు తోడుగా ఉన్నావు దేవా. తామర పుష్పములు వృద్ధి అగునట్లుగా నన్ను అభివృద్ధి చేసిన నా దేవా. నా బ్రతుకు దినములన్నిటిలో నీ కృపాక్షేమములే. షారోను పొలములో పూసిన పుష్పముగా నన్ను చేసిన దేవా. షారోను పొలములో పూసిన పుష్పముగా నన్ను చేసిన దేవా. లెబనోను సౌందర్యం నాకు నిచ్చితివి. లెబనోను సౌందర్యం నాకు నిచ్చితివి. నన్ను పరిమళ వాసనగా చేసిన దేవా.
నన్ను
పరిమళ వాసనగా చేసిన దేవా. నా బ్రతుకు దినములన్నిటిలో నీ కృపాక్షేమములే. నా వెంట నుంచిన యేసయ్యా, నా వెంట నుంచిన నా యేసయ్యా, నా వెంట నుంచిన యేసయ్యా, నా వెంట నుంచిన నా యేసయ్యా. నా బ్రతుకు దినములన్నిటిలో. హల్లెలూయా.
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 హోషేయ గ్రంథం 14వ అధ్యాయంలో రాయబడిన మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 5వ వాక్యం, పేజ్ నంబర్ 751లో, 14వ అధ్యాయం 5వ వాక్యం.
యెషయా గ్రంథం 14వ అధ్యాయం 5వ వాక్యం, 751 పేజ్ నెంబర్ చదవనా?
చెట్టునకు మంచు ఉన్నట్లు,
చెట్టునకు మంచు ఉన్నట్లు
వేతనని ఇయ్యకుందురు.
నేను అతని కుందును,
తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును.
తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నందును.
లెబనోను పర్వతము దాని వేళ్ళు తన్నునట్టు వారు నేను
లెబానోను పర్వతం దాని వేళ్ళు తన్నునట్లు వారు తమ
మళ్ళా చేస్తాలే,
తమ వేళ్ళు తన్నుదురు.
వేళ్ళు తన్నుదురు.
మళ్ళా చేస్తాలేరా, ప్రార్థన
అతని కొమ్మలు
అతి కొమ్మలు
చేస్తున్నారు పాస్టర్లయ్యా.
విశాలంగా పెరుగును.
విశాలముగా పెరుగును.
ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును.
ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును.
లెబనోను కున్నంత సువాసన అతని కుండును.
లెబానోనుకున్నంత సువాసన అతనికి. చాలు చాలు ప్రియులారా, ఈరోజు ఇశ్రాయేలు అని మాటలు మాట్లాడుతూ, ఇశ్రాయేలు అనగా దేవుని పిల్లలు, దేవుని సొంత జనాంగం. అయితే దేవుడు అంటున్నాడు, చెట్టునకు మంచు ఉన్నట్టుగా నేను తోడు ఉంటాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా,
చెట్టునకు మంచు అనగా అది మనకు ఉదయకాలం అయితే కనపడుతుంది, మధ్యాహ్నం కనపడదు. కానీ మంచు మధ్యాహ్నం కూడా ఎక్కడ ఉంటుందంటే అది చెట్టులో ఉంటుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వాస్తవానికి పైకి కనపడుతున్న మంచు కాస్త ఇప్పుడు కనపడలేదు అంటే అది పైన లేదు, ఇంకా చెట్టులోకి వెళ్ళిపోయింది. కానీ చెట్టుతోనే ఉంటుంది అది మనకు కనపడే. ఇప్పుడు సూర్యుడు పగులు ఉంటాడు, రాత్రి ఉండడు. కానీ మనకు కనపడినంత మాత్రాన అసలు సూర్యుడు లేనట్ట? ఎక్కడుంటాడు? సూర్యుడు ఉన్నాడు, కానీ మనకు కనపడేది పగులే, రాత్రి మనకు కనపడ్డు. చంద్రుడు ఉంటాడు, రాత్రి ఉంటాడు, పగులు కూడా ఉంటాడు, కానీ పగులు మనకు కనపడ్డు. పగులు కనపడినంత మాత్రాన లేనట్టేనా?